యాదాద్రి భువనగిరి జిల్లా అధికారులతో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. భువనగిరిలో 100 కోట్లతో క్రికెట్ స్టేడియం నిర్మాణం చేపట్టబోతున్నామని అందుకు అవసరమైన 10 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించినట్లు తెలిపారు. భువనగిరి ఖిల్లా రోప్వే త్వరలోనే టెండర్లు వేస్తామని కేంద్ర ప్రభుత్వం నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిధులు ఖర్చు చేసి ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని అన్నారు.
ప్రజల ఆశీర్వాదంతో నల్గొండ ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర R&B cinematography మంత్రిగా మొదటిసారి భువనగిరి రావడం, బస్వాపూర్ ప్రాజెక్టు కానీ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించినవి కానివ్వండి, ఒక మోడల్ క్రికెట్ స్టేడియం ఎక్కడ లేని విధంగా, సౌత్ ఇండియాలో ఎక్కడ లేని విధంగా దాన్ని నేను ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ చేపిస్తే మా ప్రభుత్వం రాగానే అనిల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కలెక్టర్ గారితో చర్చించి స్థలం మంచి స్థలం ఎంపిక చేసి దాని మొదటి సంతకం రెవెన్యూ మినిస్టర్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మొదటి సంతకం భువనగిరి కేడీఆర్కి సంబంధించిన 10 ఎకరాల భూమి ఇవ్వడం, దాన్ని ఇవాళ డిపిఆర్ కూడా సిద్ధం చేసి నిన్ననే సెక్రటరియట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ స్పోర్ట్స్ డైరెక్టర్ గారితో ఆఫీసర్తో రివ్యూ చేసి నెక్స్ట్ వీక్ డిపిఆర్ పంపించి 2 నెలల్లో టెండర్ కార్యక్రమం పూర్తి చేసి స్టేడియం నిర్మాణం పూర్తి చేస్తున్నాం.